మే 4వ తేదీ రవి పుష్ప యోగం. ఈ ఒక్క వస్తువు కొంటే కుబేరులు అవ్వాల్సిందే. ఈ నెల మే 4వ తేదీన ఆదివారం నాడు రవి పుష్ప యోగం ఏర్పడింది. మన జ్యోతిష్య శాస్త్రాల్లో అత్యంత అద్భుతమైన యోగాల్లో రవి పుష్ప యోగం ఒకటి. ఈ శక్తివంతమైన రవి పుష్ప యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఆదివారంతో కలిసొచ్చి పుష్యమి నక్షత్రాన్ని గురు పుష్యమి అని అంటారు. ఈ రవి పుష్ప నక్షత్రంలో కొన్ని పరిహారాలు పాటిస్తే మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రవి పుష్యమి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఈ నెల మే 4వ తేదీన ఆదివారం నాడు రవి పుష్ప యోగం ఏర్పడింది. ఈ రవి పుష్యమి రోజున కొన్ని ముఖ్యమైన వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ రవిపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. మీ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ రవిపుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని సంపాదించుకోవచ్చు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరమంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా ఏడాదికి సరిపడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. విశేషంగా ఈ రవి పుష్యమి నక్షత్రంలో బంగారం కొంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అంతకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రవి పుష్యమి నక్షత్రంలో బంగారం, వెండి వస్తువులు, కొత్త వాహనాలు, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులను కొంటే కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ రవిపుష్యమి యోగానికి ఉంటుంది. బంగారం అయితే బంగారం కొనే స్తోమత లేని వారు పసుపును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. 5 రూపాయల పసుపు మీ తలరాతని మార్చేస్తుంది. మీ జీవితంలో ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ రవిపుష్యమి రోజున తప్పనిసరిగా పసుపు కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. విశేషంగా ఈ రవిపుష్యమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ ఇంటికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆదివారం రోజున సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. అయితే రవిపుష్యమి నక్షత్రంలో వచ్చిన ఆదివారం నాడు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యునికి నమస్కారం చేసుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ రవి పుష్పమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రవి పుష్పమి నాడు మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే కటిక పేదవాడైనా సరే కుబేరులు అవ్వడం తప్పదు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రవి పుష్పమి రోజున ఎరుపు రంగులో ఉండే వస్తువులను కొంటే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రవి పుష్పమి నాడు లక్ష్మీదేవి చిత్రపటాన్ని కొనుక్కుంటే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ రవి పుష్పమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రవి పుష్పమి నక్షత్రం రోజున ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమో. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ రోజున కనకధార స్తోత్రాన్ని చదివితే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ రవి పుష్పమి రోజున తులసి మొక్కకి 5 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రవి పుష్పమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ రవి పుష్పమి రోజున మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. మీ ఇంటి సంపద డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ ఆదివారం రోజున ఎక్కడైనా 11 రావి మొక్కలను నాటండి. ఈ రోజున రావి మొక్కలు నాటితే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ రవి పుష్పమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమో తద హాస్తుముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వహ. ఈ రావి పుష్పమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని 20 సార్లు చదవండి. ఊహించలేనంత బంగారాన్ని కొనే యోగం కలుగుతుంది. రవి పుష్పమి నక్షత్రాన్ని ఎంతో శుభముహూర్తంగా పేర్కొంటారు. కాబట్టి ఈ రవి పుష్పమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఈ యంత్రానికి చాలా పవర్ఫుల్ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రవి పుష్పమి రోజున స్త్రీ యంత్రాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. కుబేరుని అనుగ్రహంతో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు ఈ రవిపుష్యమి నక్షత్రం రోజున మీ వ్యాపార స్థలంలో దక్షిణావర్తి శంఖాన్ని పెట్టుకొని వ్యాపారంలో విపరీతమైన లాభాలు కలుగుతాయి. ఈ రోజున ఏ పని ప్రారంభించినా సరే చాలా మంచి జరుగుతుంది. ఈ పుష్పమి నక్షత్రంలో అమృత ఘడియలు ఏర్పడతాయి. కాబట్టి కొంత వ్యాపారాలు ప్రారంభించేవారు, కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు, గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ రవి పుష్పం రోజున ప్రారంభిస్తే చాలా మంచిది.